శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ నెయ్యి కేసులో దేశ అత్యున్నత న్యాయస్థానం నియమించిన ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణ వేగవంతంగా కొనసాగుతోంది. ఇప్పటికే ఈ కేసులో మొత్తం పదిహేను మంది నిందితులను అదుపులోకి తీసుకున్నారు. తాజాగా ఏ సిక్స్టీన్ గా ఉన్న అజయ్ కుమార్ సుగంధను సిట్ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే గతంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి ఇవాళ తిరుపతిలోని సిట్ కార్యాలయానికి వచ్చారు. ఈ మేరకు ఆయనను అధికారులు కల్తీ నెయ్యి కేసులో ప్రశ్నించి ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు. కాగా గత ప్రభుత్వం హయాంలో భోలే బాబా ఓరోగానిక్ డైరీ సంస్థ టీటీడీకి అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు లక్షల కిలోల కల్తీ నెయ్యి సరఫరా చేసినట్లుగా సిట్ నిర్ధారించింది. అందులో యాభై ఏడు పాయింట్ ఐదు ఆరు లక్షల కిలోల palm oil, palm kernel oil, palm stearin తదితర రసాయనాలు వినియోగించారని పేర్కొంది. గుజరాత్ రాష్ట్రం ఆనంద్లోని ఎన్డీడీబీ కాఫ్ నెయ్యిని మరోసారి పరీక్షించి ఇదే ఏడాది మార్చి ఇరవై ఏడున కల్తీని ధృవీకరించిందని సిట్ వెల్లడించింది. మొత్తం కల్తీ నెయ్యిలో నూట ముప్పై ఏడు పాయింట్ రెండు రెండు కోట్ల విలువైన ముప్పై ఏడు పాయింట్ మూడు ఎనిమిది లక్షల కిలోల నెయ్యిని తిరుపతి జిల్లా పునబాకలోని శ్రీ వైష్ణవి డైరీ ద్వారా భోలేబాబా కంపెనీ తిరుమలకు సరఫరా చేసింది.